నమస్తే, welcome to Star Struck. మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమా.
మేడం, ఈ నెలంతా ఇంకా పూజలు వ్రతాలు చాలా, అంటే దేవుడికి సంబంధించిన మాసమే అనొచ్చు. అయితే మనం పూజల్లో భాగంగా దేవునికి నివేదన చేస్తూ ఉంటాము, అమ్మవారికి నచ్చిన నివేదన చేస్తూ ఉంటాము, రకరకాల నివేదనలు పెడుతూ ఉంటాము. అయితే ముఖ్యంగా ప్రతి పండగకి కూడా ముఖ్యంగా మనం టెంకాయ, kobbarikaya ఖచ్చితంగా నివేదన చేస్తాము. ఏ టెంపుల్కి వెళ్ళినా టెంకాయ మనం పట్టుకుని వెళ్ళి కొట్టి వస్తాము. అయితే అందరికీ తెలిసినప్పటికీ మరొక్కసారి మీ మాటల్లో, అంటే ఖచ్చితంగా ఏ పూజకైనా ముందుగా మనం కొబ్బరికాయనే ఎందుకు కొడతాము
kobbarikaya
అంటే దాని వెనకాల శాస్త్రపరంగా రీజన్ ఏమన్నా ఉంటే చెప్పండి.
ఉంటుంది. kobbarikaya చంద్రరాహుల కలయిక ఆస్ట్రాలజికల్గా తీసుకుంటే. kobbarikaya చుట్టూతా ఉన్న పీచు ఉంటుంది కదా, గరుగ్గరుగ్గా, ఆ గరుగ్గరుగ్గా మొత్తం రాహు.
అవును అవును.
కొట్టేయంగానే వైట్ పార్ట్ వస్తుంది కదా, చంద్రుడు, నిర్మలంగా ఉంటుంది కదా చంద్రుడిలాగా, చంద్రరాహుల కలయిక ఆస్ట్రాలజికల్. తర్వాత kobbarikaya చుట్టూతా ఉన్న పార్ట్ ఏదైతే ఉంటుందో, ఆ రఫ్ రగెడ్ పార్ట్ ఏదైతే ఉంటుందో అది మనుషుల్లో ఉన్న రజోగుణాన్ని సూచిస్తూ ఉంటుంది అనమాట. అంటే వెరీ రఫ్ యాటిట్యూడ్, అంటే ఇంకా రకరకాల అలవాట్లు, రకరకాల ఇంట్రెస్ట్ లైఫ్లో అన్నీ ట్రై చేసేద్దాం, అలాంటి రకరకాల ఇంట్రెస్ట్ అనమాట రజోగుణం. తర్వాత కొట్టంగానే తెల్లపాటు కొబ్బరి నిర్మలంగా, అది సత్వగుణాన్ని సూచిస్తుంది. చక్కగా నిర్మలంగా, అది తినడానికి మధురంగా ఉంటుంది, తీయగా ఉంటుంది. నీళ్లు, కొబ్బరి నీళ్లు తమో గుణాన్ని సూచిస్తాయి. అంటే ఇంకా అణిచివేయబడి గలిగేవి, లేకపోతే ఇంకా మళ్ళీ ఇంటర్నల్ ఆస్పెక్ట్ అనమాట. ఇంకా మన ఇంటర్నల్ మైండ్, మన మెంటల్ సెల్ఫ్, మన ఇంట్రస్పెక్టెడ్ సెల్ఫ్ అండ్ లోపల అంటే every nerve of a person దాన్ని సూచిస్తూ ఉంటుంది తమో గుణం, రైట్? సో రజసత్వ తమో గుణాల్ని సూచించేదే ఈ కొబ్బరికాయ. మనం ఏం చేస్తాము, కింద మూడు కళ్ళు ఉంటాయా కొబ్బరికాయకి, మూడు చుక్కలు ఉంటాయా నల్లవి, మూడు లోకాలు, హెవెన్, హెల్ అండ్ మనం నివసించే ఈ ప్లానెట్, మూడు లోకాలు. మనం ఈ ప్లానెట్లో నివసిస్తూ మన రజసత్వ తమో గుణాల్ని కూడా మనం అదుపులో పెట్టడానికి, తాళం గట్టిగా బిగించడానికి, మనకేమన్నా చెడు యాటిట్యూడ్, యారగెన్స్ ఇలాంటివి ఏమైనా ఉంటే వాటిని పగలగొట్టడానికి, పటాపంచలు చేయడానికి అవన్నీ కూడా కొబ్బరికాయని కొడతాం.
ఓకే.
సో ఈ కొబ్బరికాయని
అంటే మన కోసం మనం కొట్టుకునేది అనొచ్చా?
అంతే మన గుర్తుందా, నేను ఎప్పుడు సరెండర్ సరెండర్ అంటూ ఉంటాను, నువ్వు కూడా అవును, నువ్వు ఎప్పుడు సరెండర్ అంటావు అవును అంటావు.
అవును.
సో ఆ సరెండరే కదా, నెత్తి పగలగొట్టుకోలేంగా భగవంతుడు ఎదురుకుండా డమేలని వెళ్ళిపోయి.
ఓకే.
గుళ్ళలో ఎక్కువగా అంటే మరీ ఇంకా కొత్త రకంగా ఉన్న దేవాలయాలు అయితే ఇంకా అది వేరే విషయం, కానీ లేకపోతే బాగా నల్లటి పురాతనమైన దేవాలయాలు అయితే బాగా ఆ బ్లాక్ స్టోన్ దాని మీద తలకాయ కొడితే ఏమైనా ఉంటుందా?
అవును.
ఇకంతే, నాలుగు చెక్కలు అవుతుంది అది, అంతేనా? మన తలకాయని మనం పగలగొట్టుకోవడం, మన అహాన్ని పగలగొట్టుకోవడం, మన అహంకారాన్ని మనం సరెండర్ అయిపోతున్నాం. అది మన శిరస్సుకి చిహ్నం.
ఆ రూపంలో.
నీ జ్ఞాపకం ఉందా తల్లి, మన అమావాస్య అప్పుడు ఒక రెమెడీ చెప్పుకున్నాం మన కాంబినేషన్లోనే ఇదివరకు. సరెండర్ అయిపోండి, దేవుడు ఎదురుకుండా వెళ్ళి కొబ్బరికాయ కొట్టండి అని చెప్పాను.
మీరు ఎప్పుడూ చెప్తూ ఉంటారులే అన్నమాట, మనం ఏదన్నా ఆయన దగ్గర సరెండర్ అయిపోతే ఓపెన్ గా మాట్లాడేస్తాం.
వాళ్ళని వాళ్ళని సమర్పించుకోమండని చెప్పడానికే నేను ఆ రెమెడీ చెప్పింది. ఆ రోజు బహుశా నేను ఈ రీజన్ చెప్పుండకపోవచ్చు, బట్ ఈ ఆస్పెక్ట్ అందుకు చెప్తాను నేను ఎప్పుడు అమావాస్య ఎప్పుడు సరెండర్ అయిపోతారు మనిషి.
చెప్పారు, గుర్తుంది నాకు.
అంటే అది చేసిన తర్వాత నామకి వస్తే కొబ్బరికాయ కొట్టేసేసి ఆ తర్వాత మళ్ళీ మనం పక్క రోజు నుంచి శరామామూలే అనుకుంటే తప్పు.
<chuckles> తప్పు.
అయితే ఇక్కడ మన అహంకారాన్ని, మన కంప్లీట్ సెల్ఫ్ని సరెండర్ చేసేసి నెక్స్ట్ డే నుంచి మళ్ళీ ఆ పనులు మనం మొదలు పెట్టుకోకుండా చేసిన తప్పు ఏదైతే భగవంతుడు ఎదురుగుండా మనం క్షమాపణ చెప్పుకుంటూ ఉంటామో దానికి మళ్ళీ మనం దాన్ని కంటిన్యూషన్ లేకుండా చూసుకోగలగడమే మన సద్బుద్ధిని మనం పెంపొందింప చేసుకోవడం, అంతే కదా. లేకపోతే ఎన్ని కొబ్బరికాయలు కొట్టినా వేస్ట్, చక్కగా చట్నీలు మనకు వస్తాయి అంతే.
<laughs> అవును, కొంతమంది ఇప్పుడు దానికి కూడా చట్నీల కంటే గుర్తొచ్చింది, అడగచ్చో లేదో తెలియదు కానీ, అంటే వేస్ట్ అయిపోతుంది అనవసరంగా చట్నీలకి దానికి ఉపయోగించకూడదని కూడా కొంతమంది అంటూ ఉంటారు కదా. దానివల్ల కూడా కొంతమంది టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కొబ్బరికాయలు కొట్టట్లేదు, డైరెక్ట్గా వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేస్తున్నారు, తగ్గిస్తున్నారు కొంతమంది. అరే వేస్ట్ అయిపోతుంది అదొక ఫీలింగ్ మళ్ళీ అవ్వట్లేదని.
అంటే అది ఖర్చు అవ్వట్లేదని చేస్తూ ఉంటారు కొంతమంది.
ఎగ్జాక్ట్లీ.
అవును, నేను విన్నాను ఇది. అయితే లేదండి, అలా కాదు. నివేదన ఎప్పుడు కూడా భగవత్ ప్రసాదంగా మాత్రమే భావించాలి. అది ఖర్చు అవుతుందా ఖర్చు అవ్వదా అనే ఉద్దేశంతో మనం చేయకూడదు. మన నిత్యం చేసే మన వంటలు, మన భోజన కార్యక్రమాలు ఉంటాయి అనుకోండి, ఖర్చు అవ్వట్లేదు వండడం మానేస్తా, very good, fantastic, no problem. భగవంతుడికి పెట్టే నివేదన మనం మనకి ఖర్చు అవ్వదని చెప్పేసి మనం దాన్ని ఆపేయడం అది అంత మంచి ఆలోచన కాదని నా ఉద్దేశం. అంత మంచి సరళైన ఆలోచన అయితే కాదండి. ఎట్టి పరిస్థితుల్లో చక్కగా మీరు కొబ్బరికాయ ఏమైనా చేస్తే ఆ పంతులు గారు మనకి ఇచ్చిన కొబ్బరికాయ మనకి మన ప్రసాదంగా మనకి ఏమైనా ఇచ్చినట్లయితే ఎంతైతే మనం సేవించగలుగుతామో అంత మనం సేవించి మిగతాది మన ఇంటి పక్కన వాళ్ళకి ఇవ్వడమో లేకపోతే ఇంకెవరికైనా ఇవ్వడమో, ఫ్రెండ్స్కి ఇవ్వడమో, ఫ్యామిలీ ఫ్రెండ్స్కి ఇవ్వడం చేసుకోండి. మీరే సేవించాలని రూల్ లేదే. మీరు సద్బుద్ధితో చక్కగా మంచి మనసుతో మీరు ఎవరికైనా ఇస్తే మంచిదేగా, ఇబ్బంది ఏం లేదు. అది ఎక్కడైనా యూటిలైజ్ అయితే మంచిది, మంచి కార్యానికి.
ఓకే. మంచి కార్యానికి ఇలా చట్నీలకి అది కాదు, చేయొచ్చా?
మంచి కార్యానికి అంటే చేయొచ్చు మనం. అంటే ఈ ఇప్పుడు అంటే మనం చక్కగా ఎలా చెప్పాలి, దాన్ని అంటే నార్మల్గా మనం ఏదైనా కొబ్బరి అన్నాలు చేసుకోవడానికో, లేకపోతే చట్నీలు చేసుకోవడానికో, లేకపోతే ఇతరత్ర ఏదైనా ఇంకా మళ్ళీ అందులో ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చో లేదో అది మీ స్వవిషయం అండి. నేను మాత్రం I take a pass on that. <laughs> అవి వేయకుండా చేస్తే మంచిదని నా ఉద్దేశం. అది మీ స్వవిషయం, I will not interfere.
Okay, హ్యాపీగా కొట్టొచ్చు, అట్లా ఇబ్బంది ఏం లేదు, చేసుకోవచ్చు.
<laughs> అది అంటే చేసుకోవచ్చు, మనం చట్నీలకి వాడుకోవచ్చు, అలాంటివి చేసుకోవచ్చు, గ్రేవీస్లో వేసుకోవచ్చు రమ్మా, కొబ్బరి అన్నం చేసుకోవచ్చు, అదే మనం మళ్ళీ ఆహారంగా చేసుకోవచ్చు.
తింటాంగా మళ్ళీ మనం ఆహారంగా. అవును.
అంటే కానీ ఇంకా మళ్ళీ ఇతరత్ర ఆహార పదార్థాల్లో అటువంటివి నిషేధమైనవి భగవత్ పూజకి, అటువంటి వాటిల్లో ఈ భగవత్ ప్రసాదంగా లభించిన దాన్ని తీసుకెళ్ళి వాడేయడం అది ఎంతవరకు మంచిది అనేది నారాయణుడు దయచేత మీరు ఆలోచించి ఒక మంచి ఆలోచన, మంచి డెసిషన్ తీసుకుంటారని మేమిద్దరం ఆశిస్తాం.
అవును. మాకే వదిలేస్తారు, మాకే వదిలేస్తారు ఇంకా
నిన్ను కనుక్కున్నాను కదా, మేమిద్దరం ఆశిస్తానన్నాను కదా.
మేమిద్దరమునా. ఓకే మేడం, అంటే నిజంగానే ఇప్పుడు మామూలుగా వెళ్ళి అంటే మన చిన్నప్పటి నుంచి అలవాటు కొబ్బరికాయ పట్టుకు వెళ్ళాలి టెంపుల్కి వెళ్ళినప్పుడు అనేస్తూ ఉంటాం, కానీ ఇంత ఉంది నాకనేది కొంచెం ఐడియా లేదు.
రైట్,
అంటే మన గర్వం మనం పోగొట్టుకోవడానికి అంతే.
అంతే.
అంటే ఎగ్జాక్ట్గా మన గురించి మనమే, మన బుద్ధి, మన బుద్ధి అంతే, అంతేగా, అంతే
మన బుద్ధి చూడు, మనం గుడికి వెళ్ళాము అంటే ఏదో కారణం చేత వెళ్తాం, let's accept. సెకండ్, మనం ఏదో కోరికతో వెళ్తాం లేదా తప్పు చేసి వెళ్తాం.
అంతే.
పాయింట్ నెంబర్ 3, మనం ఆ తప్పు చేసి వెళ్ళినప్పుడు రివార్డ్ అండ్ పనిష్మెంట్ స్కీమ్ ఉండాలిగా. ఆ స్కీమ్కి భాగంగా మనల్ని మనమే సరెండర్ చేసుకునే భాగంగా ఇది నేనే తండ్రి, ఇది నా అహం, నేను ఇలా అన్నాను, ఒక చిన్న మాట ఎవరినో అన్నాం. ఎందుకంటే భార్య భర్త లేకపోతే అమ్మ నాన్న ఎవరో చెల్లెలు అన్న ఏదో ఏదో అనుకున్నారు, వాళ్ళ మనసు ఇచ్చేశారు, వాళ్ళకి సారీ చెప్పేస్తే అయిపోయిందని కాకుండా భగవంతుడు ఎదురుకుండా కూడా మనం తప్పుని యాక్సెప్ట్ చేసి ఆ తప్పుని క్షమించమని నారాయణుడు కూడా అడిగినా కూడా మంచిదే కదా,
తృప్తిగా కూడా ఉంటుంది పైగా.
తృప్తిగా ఉంటుంది. ఎందుకంటే మనకి జడ్జ్మెంట్ కాపీ తెచ్చేసుకున్నాం మనం.
అవును, మా భాష ఇది. తృప్తి, దేవుడి దగ్గర సరెండర్ మా భాష. మీకు కూడా అలవాటు అయిపోతుంది మన భాష.
మా స్కూల్లో చేరిపోండి, అడ్మిషన్స్కి కాల్ చేయండి.
Thank you ma'am.